ధరణిలో లోపాల వల్ల గతంలో అన్నదాతలు పడ్డ కష్టాలకు ముగింపు పలుకుతూ భూ పరిపాలనలో సరికొత్త విప్లవాన్ని తెచ్చింది ప్రజాప్రభుత్వం. భూ సమస్యల నుంచి విముక్తి కల్పించడమే లక్ష్యంగా ధరణిలో తలెత్తిన చిక్కులను తొలగిస్తూ సామాన్యుడికి భూ హక్కులపై భరోసానిచ్చేలా భూభారతి చట్టాన్ని రూపొందించింది. గతంలో ధరణి పోర్టల్లో ఏకంగా 33 మాడ్యూల్స్ ఉండేవి. ఏ సమస్యకు ఏ మాడ్యూల్లో దరఖాస్తు చేయాలో తెలియక రైతులు పొరపాటున ఒకదానికి బదులుగా మరొకటి ఎంచుకుంటే దరఖాస్తులు తిరస్కరణకు గురయ్యేవి. ఈ విధానాన్ని సులభతరం చేస్తూ ప్రజాప్రభుత్వం 33 మాడ్యూల్స్ ను కేవలం 6కు కుదించింది. అలాగే సరళమైన దరఖాస్తు విధానాన్ని వేగవంతమైన పరిష్కారంతో రైతు సమయం, సొమ్ము ఆదా చేస్తూ పారదర్శక భూపాలనకు బాటలు వేసింది. ధరణి చిక్కులను తొలగిస్తూనే భూభారతి ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఆధునిక డిజిటల్ సర్వేకు శ్రీకారం చుట్టింది. ప్రతి గుంట భూమిని అత్యాధునిక సాంకేతికతతో కొలిచి వివాదాలకు తావులేని విధంగా సరిహద్దులను నిర్ణయిస్తోంది ప్రజాప్రభుత్వం.